సత్ సత్యవతి అక్క గారి ఇంటిలో జనసేన నాయకులు కార్యకర్తలు అందరూ కలిసి చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. వాళ్ళు చాలా ఆనందోత్సవాలతో. అసలు చాలా తక్కువ సీట్లు వస్తాయని వైసీపీ అయితే చెప్పింది, కానీ వైసీపీకి కేవలం పదకొండు సీట్లే వచ్చినాయి. కూటమికి నూట అరవై నాలుగు సీట్లు రావడం జరిగింది. సో చాలా ఆనందోత్సవాలతో వీళ్ళైతే ఉన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పదవి చాలా చిన్నది నీకు అని మేము అనుకుంటున్నాము. భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు ఇట్లాంటి పదవులు మరెన్నో అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఒక జనసేనగా కోరుకుంటున్నాము.
సో ఈటీ లోకేష్ అన్నగారు ఉన్నారు. అన్నగారిని అయితే అడుగుదాం. అన్న చెప్పండి, దీన్ని ఎలా, ఈ విజయాన్ని ఎలా స్వీకరిస్తున్నారు, ఎలా?
మేము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఎన్డీఏ కూటమి కూటమి జతకట్టడానికి ముఖ్య కారకులైనటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ రాక్షస పాలన ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగ యువత కావచ్చు, ప్రతి ఒక్కరూ ఇవాళ నష్టపోయారు. పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను చూసి ఎప్పుడైతే ఓటు చీలనివ్వను, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అన్న నినాదానికి కట్టుబడి అటు బీజేపీతో ఉండి ఇటు టీడీపీని ప్రతి ఒక్క పార్టీని ఏకం చేసి వైసీపీని అందపాతాళానికి తొక్కి ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అత్యధికంగా నూట అరవై నాలుగు సీట్లు గెలిచి ఈరోజు రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రి అయ్యేదానికి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ యొక్క సీట్లే అక్కడ ముఖ్య కారణం. ఇంతటి విజయం సాధించినందుకు మాకు రాష్ట్ర వ్యాప్తంగా చాలా సంతోషంగా ఉన్నాం. ఇది మేము ఊహించిన గెలిపే, కానీ మరీ ఇంత ఘన విజయం సాధిస్తామని ఊహించలేదు. మొత్తానికి మేము చాలా సంతోషపడ్డాం.
అన్న ఇంకెవరైనా మాట్లాడతారా? జయప్రసాద్ జయ అన్న గారు ఉన్నారు. అన్నగారిని అయితే అడుగుదాం. అన్న, మీరు దీన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మీరు ఎలా దీన్ని మీ కార్యకర్తలతో మీ నాయకులతో ఎలా దీన్ని సెలబ్రేట్ చేసుకున్నారు?
మేమైతే పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని.
ఘన విజయాన్ని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు జనసేన కార్యకర్తగా?
మేము చాలా సంతోషంగా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మొత్తానికి ఇన్ని సీట్లు కొడతామని మాకైతే క్లారిటీ లేదు. ఇన్ని సీట్లు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా డిప్యూటీ సీఎం కావడం చాలా సంతోషంగా ఉంది. వంద కాలానికి తొక్కుతామని ఎలా చెప్పారో అలాగే తొక్కినందుకు మేము కూడా చాలా సంతోషపడుతున్నాము. ఇదే విధంగా ఇంకా పదవులను అనుభవించాలని పవన్ కళ్యాణ్ కోరుకుంటూ ఈ సెలబ్రేషన్ని మా వీర మహిళ అయినటువంటి సత్యవతి గారితో కలిసి జరుపుకోవడం చాలా సంతోషం.
అక్క వీర మహిళ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము గాండ్లపేట సైడ్. అక్క, మీరు జనసేన పార్టీ విజయాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? ఇక్కడ చూసుకున్నట్లయితే జనసేన కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ అక్క అక్క కంగ్రాచులేషన్ చెప్పడానికి అయితే వచ్చినారు. అక్క, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని? ఈ ఎన్డీఏ ఎన్డీఏ కూటమి వల్ల విజయం ఏర్పడిందా, లేకుంటే పవన్ కళ్యాణ్ గారి వల్ల ఎంత కృషి ఉందని మీరు మీరు అనుకుంటున్నారు?
పవన్ కళ్యాణ్ గారి వల్ల చాలా కృషి ఉంది. పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోని ఎన్డీఏ కూడా కలిసి ఈ విజయం మనకు అవసరం.
సో ఇట్లా నూట అరవై నాలుగు సీట్లు వస్తాయని మీరు అనుకున్నారా? వైసీపీ అయితే మేము నూట డెబ్బై ఐదుకు డెబ్బై ఐదు కొడతామన్నారు. అలాంటి పార్టీ భూస్థాపితం అవ్వడానికి కారణాలు ఏమి?
ఖచ్చితంగా అన్ని సీట్లు వస్తాయని అనుకున్నాం.
నూట అరవై నాలుగు వస్తాయనుకున్నారు.
నూట అరవై నాలుగు వస్తాయని ఖచ్చితంగా అనుకున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చాలా పేద ప్రజ పేద ప్రజల కోసం, అట్టడుగు ఉండే బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసము ఆయన చాలా గ్రౌండ్ లెవెల్ నుంచి ఆయన ప్రతి ఒక్కరిని స్ఫూర్తిచ్చి, ప్రతి ఒక్కరికి ఆయన స్ఫూర్తిచ్చి ఈరోజు ఉమ్మడిగా అన్ని ఉమ్మడిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశము ఉమ్మడిగా కలవడానికి కారణం పవన్ కళ్యాణ్ గారే. ఆయన స్ఫూర్తితో ఖచ్చితంగా ఇన్ని సీట్లు వస్తాయని ఖచ్చితంగా మేము ముందే ఖచ్చితంగా అనుకున్నాం. దాని ప్రకారమే వచ్చినాయి.
సో ఫస్ట్ లో తక్కువ సీట్లు తీసుకున్నారని చెప్పేసి మన పా జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళే చాలా విమర్శలు అయితే చేసినారు. తర్వాత ఇప్పుడు పవర్ షేరింగ్ లో పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం పదవి రావడానికి మీరు ఎలా దాన్ని ఎలా అనుకుంటున్నారు?
చాలా డిప్యూటీ సీఎం పదవి రా రావడానికి చాలా సంతోషము. ఖచ్చితంగా వస్తుందని, ఖచ్చితంగా డిప్యూటీ సీఎంకు అర్హులు పవన్ కళ్యాణ్ గారు, మన అధ్యక్షులు వారు. ఇంకా సీట్లు ఖచ్చితంగా ఇన్ని వస్తాయని మనం ముందే ఊహించుకున్నాం పరంగానే వచ్చింది.
ఓకే, ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది నాయకులు అయితే ఉన్నారు. ఆ, మన కిన్నెర మహేష్ అన్న, మన కదిరి అధికార ప్రతినిధి అన్నగారితో ఒకసారి అయితే మాట్లాడదాం. అన్న, మీరు ఎలా దీన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈ పార్టీ విజయాన్ని?
మా అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి విజయాన్ని మేము చాలా దిగ్విజయంగా భావిస్తున్నాము. అనుకోని సంఘటనలో ఏకమయ్యి ఆ కూటమిని ఏకం చేసి పవన్ కళ్యాణ్ గారు దిగ్విజయాన్ని ఇచ్చారు. దానికి మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇవ్వడం ఆయనకు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
సో ఇంకా ఇక్కడ చాలా మంది ఉన్నారు, వీళ్ళతో అయితే మాట్లాడదాం. అన్న, మీరు ఎలా దీన్ని కంగ్రాచులేట్ చేసుకుంటున్నారు, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
చాలా సంతోషంగా ఉంది. వంద తీసుకున్నాం అనేది కాదు లెక్క, ఇరవై ఒకటి తీసుకుని ఇరవై ఒకటి కొట్టడమే లెక్క అనేది మా మా అధ్యక్షులు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. దాని ప్రకారమే మేము మేము తగ్గి ఇరవై ఒకటి ఇరవై ఒకటి సాధించాము. దీన్ని చాలా సంతోషిస్తున్నాం.
ఓకే,
తలుపుల
మళ్ళీ కట్ చేసుకుంటాం. సత్యవతి అక్క, మీకు ఈ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది? మీకు జనసేన పార్టీనే ఎందుకు చూస్ చేసుకోవాలనిపించింది? ఎందుకు పవన్ కళ్యాణ్ గారితోనే నడవాలనిపించింది మీకైతే?
మా నాన్నగారు రాజుల నరసయ్య అని మీరు వినే ఉంటారు. మా నాన్నగారు జనతాదళ్ పార్టీ, జనతా పార్టీ అలాంటి పార్టీలలో నాన్న ముఖ్య పాత్ర పోషించిన వ్యక్తి. జార్జ్ ఫెర్నాండెస్, మధు దండవతే మా నాన్నగారికి చాలా ముఖ్యమైన స్నేహితులు. నేను చిన్నప్పటి నుండి కూడా మా నాన్న ఆశయాలకు అనుగుణంగా మా నాన్న దగ్గరే ఉండి అవన్నీ అవలంబించుకున్నాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మన మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు కూడా ఇంచుమించు మా నాన్న ఆశయాల్లాగే ఉన్నాయి. ఎప్పుడూ పేద ప్రజల గురించి ఆలోచించి ఎలా అభివృద్ధి చేయాల, ఒక పేద ప్రజలకు ఏం చేస్తే బాగుంటుంది, వాళ్ళు మనం ఎట్లా ఉంటే బాగుంటుంది అని ఆయన ఆశయాలు నచ్చి నేను జనసేన పార్టీలోకి రావడం జరిగింది.